హాయ్ ఫ్రెండ్స్, డాక్టర్లు ఔషధాల పేర్లు స్పష్టంగా రాయాలనే సూచనలు అమలుకు దూరం. ప్రభుత్వం మరియు ఆరోగ్య శాఖలు ఈ అంశంపై కఠినమైన పర్యవేక్షణ చేయాలి. మార్కెట్ పరిస్థితుల వల్ల ప్రతి కుటుంబం నెలకొకసారి మందుల కోసం అధిక ఖర్చు చేస్తోంది. చాలామంది వైద్యులు జెనరిక్ మందులు ఇవ్వకుండా ఎక్కువ ఖరీదైన బ్రాండెడ్ మందులు రాస్తున్నారు. ఇది రోగులపై అధిక ఆర్థిక భారాన్ని మోపుతుంది. ముఖ్యంగా పేద కుటుంబాలపై ప్రభావం ఎక్కువ. డాక్టర్లు రోగులకు అవసరమైన మందులు చౌకగా దొరికే జెనరిక్ ఫార్మసీలలో లభిస్తాయని చెప్పకుండా ఉంటున్నారు. వైద్యులు మందుల పేర్లను స్పష్టంగా పెద్ద అక్షరాలతో రాయాలని సూచనలు ఉన్నాయి. ఈ సూచనలు సరిగా అమలు కావడం లేదు. దీనివల్ల రోగులకు లేదా మందుల దుకాణాల వారికి మందుల పేర్లను అర్థం చేసుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొన్ని ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్లు ఎక్కువ లాభం వచ్చే బ్రాండెడ్ మందులు సూచిస్తున్నారు. కొన్ని వైద్యులు తమ మెడికల్ స్టోర్కు అనుకూలంగా మందులు రాయడం, ఫార్మసీలు, ప్రైవేట్ హాస్పిటళ్లు అధిక లాభం కోసం బ్రాండెడ్ మందులను ప్రోత్సహిస్తున్నారు. ప్రజల్లో జెనరిక్ మందుల ప్రయోజనాలపై అవగాహన లేకపోవడం. ప్రభుత్వం, డాక్టర్లు, ఫార్మసిస్టులు జెనరిక్ మందులు వాడాలని ప్రోత్సహించాలి అని సూచన. కొన్ని జిల్లాల్లో 15 ఏళ్లు పైబడిన మందు దుకాణాలు లైసెన్స్ లేకుండా కూడా పనిచేస్తున్నాయి. మార్కెట్లో ఒకే మందు జెనరిక్ ధర మరియు బ్రాండెడ్ ధర మధ్య 3 నుంచి 4 రెట్లు తేడా ఉంది. జెనరిక్ వర్సెస్ బ్రాండెడ్ మందుల ధరలు. యాంటీబయోటిక్స్ 50, 130, పెయిన్ కిల్లర్ 40, 100, సిట్రిజన్ 10, 25, నిములైడ్ 5, 30. ముఖ్యమైన సూచనలు. ముఖ్యమైన సూచన: రోగులకు చవకైన, నాణ్యమైన జెనరిక్ మందుల గురించి అవగాహన కల్పించాలి. ప్రభుత్వం మరియు ఆరోగ్య శాఖలు ఈ అంశంపై కఠినమైన పర్యవేక్షణ చేయాలి. రోగి అవసరానికి తగిన మందు చౌకగా దొరికే జెనరిక్ ఫార్మసీల వాడకాన్ని పెంచాలి. బ్రాండెడ్ మందుల మీద ఆధారపడడం తగ్గితే ప్రజలకు గణనీయమైన డబ్బు ఆదా అవుతుంది. ఎక్కువ మోతాదులో మందులు వాడితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది. తక్కువ మోతాదులో వాడడం మంచిది.